మేము ఢిల్లీకి ఎందుకు వచ్చినామంటే కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని జాతీయ స్థాయిలో దేశ ప్రజలకు తెలియ ఏ ఒక్క ఆప్షన్ కూడా వదిలిపెట్టకుండా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బిజెపి రెండు ఒకటే ఎవరికి అనుకూలంగా ఉన్నప్పుడు వాళ్ళు ఆ రకంగా ప్రవర్తిస్తున్నారు అనే మాట చెప్పడానికి వచ్చినాం దాంతో పాటు ఇది కేవలం మొదటి అడుగు మాత్రమే దీని తర్వాత తప్పకుండా ఒకవేళ హైకోర్టులో న్యాయం లభిస్తుందని నమ్ముతున్నాం తప్పకుండా న్యాయం గెలుస్తుంది దానం నాగేందర్ గారితో పాటు పార్టీ మారిన ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా వెంటనే డిస్క్వాలిఫై చేస్తారని నమ్ముతున్నాం ఎందుకంటే మా పార్టీ టికెట్ మీద ఎమ్మెల్యేగా గెలిచారు మళ్ళీ ఆయనే రాజీనామా చేయకుండా సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద బిఫామ్ మీద పోటీ చేశారు అంతకంటే ఓపెన్ అండ్ షెట్ కేసు అయితే ఉండదు ఇందులో ఇంకేదో చదవడానికి కానీ అర్థం చేసుకోవడానికి కానీ ఇంకేం లేదు కాబట్టి మేము ఆలోచిస్తున్నది న్యాయం లభిస్తుంది హైకోర్టులో అని ఒకవేళ లభించకపోతే సుప్రీంకోర్టుకు వస్తాం సుప్రీంకోర్టులో కూడా తొందరలోనే పిటిషన్ కూడా వేయడానికి కూడా అన్ని సిద్ధం చేసుకుంటున్నాం చాలా మంది రాజ్యాంగ న్యాయ నిపుణుల్ని కూడా సంప్రదించినాం అదే మాదిరిగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా అవసరమైతే కలుస్తాం మా పార్టీ లీడర్లందరూ కూడా వస్తాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారిని కలుస్తాం ఎలక్షన్ కమిషన్ పెద్దల్ని కలుస్తాం విధంగా అవసరమైతే లోక్సభ స్పీకర్ ని రాజ్యసభ చైర్మన్ ని కూడా కలుస్తాం ఏ రకమైన వ్యవహారం తెలంగాణలో నడుస్తుందో కాంగ్రెస్ నిర్వాహకమైందో జాతీయ స్థాయిలో ఎండగడతాం కాబోయే సెషన్ కూడా వస్తా ఉంది ఇరవై రెండు నుంచి ఇరవై రెండు సెషన్ ప్రారంభంగా అవుతా మాకు రాజ్యసభలో నలుగురు సభ్యులు ఉన్నారు రాజ్యసభలో కూడా ఈ అంశాన్ని లేవనెత్తుతాం అంటే ఏ వేదిక మీద అయితే న్యాయం జరగాల్సి ఉంటుందో ఆ ఏ వేదికను కూడా వదిలిపెట్టకుండా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్మార్గాన్ని ఎండగడతాం ఏ ఒక్క అంశాన్ని కూడా వదులుకో